Hi అండి, మీ అందరికీ శుభములండి. నేను ఇప్పుడు కువైట్ షాపింగ్ మాల్లో ఉన్నానమాట. మా మేడం వాళ్ళ అమ్మాయి గారిని ఇక్కడికి తీసుకొచ్చాను. వాళ్ళు లోపలికి shopping చేయడానికి వెళ్ళారు. నేను ఇక్కడ ఎలా ఉంటుందో మీకు వీడియో తీస్తున్నాను, చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా బట్టల షాపులు అన్నమాట. లేడీస్ బట్టల షాపులు అన్నమాట ఇవన్నీ కూడా. చూడండి ఎలా ఉన్నాయో. కువైట్ వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి తీసుకుంటారు. ఎందుకంటే ఇది చాలా పెద్ద మాల్ అన్నమాట. కువైట్లో ఉన్న బ్లాక్ అన్నమాట. ఎందుకంటే ఇది చాలా పెద్దది అన్నమాట. అటుపక్క ఇటుపక్క కూడా ఉంటాయి, మీకు చూపిస్తాను నేను. ఇవన్నీ కూడా బట్టల షాపులు అన్నమాట. మా మేడం ఆల్రెడీ అదర్ సైడ్ వెళ్ళారు, నేను ఇంక ఈ సైడ్ వచ్చి మీకు తీస్తున్నాను. ఇప్పుడు నేను పైకి వెళ్తున్నాను అనమాట. పైన ఎలా ఉంటుందో చూపిస్తాను, రండి ఫ్రెండ్స్. పైన కూడా చాలా బాగుంటుంది అన్నమాట. చాలా పెద్ద మాల్ అన్నమాట ఇది. చూడండి, ఇది లిఫ్ట్ పైనుంచి మీకు తీస్తున్నాను. చూడండి ఎలా ఉన్నాయో. ఇవన్నీ కూడా బట్టల షాపులు అన్నమాట. ఇక్కడంతా కూడా లేడీస్ బట్టల షాపులు ఎక్కువ ఉంటాయి అన్నమాట. అందుకే ఇక్కడ మనకి చాలా మంది ఎక్కువ లేడీసే కనపడతారు అన్నమాట. ఇదేమో కాఫీ షాప్ అన్నమాట. వీళ్ళు కాఫీ తాగుతారు. చూడండి ఫ్రెండ్స్, ఇలా మోల్లో కూర్చుని అలా తాగుతూ ఉంటారు అన్నమాట కువైట్ వారు. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇదేమో టీవీల షాప్ అన్నమాట. ఎలా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ అన్ని కూడా పెద్ద పెద్ద టీవీలు అన్నమాట. 55, 65, 85 అండ్ 100 TV, 120 TV అలా ఉంటాయన్నమాట. పెద్ద పెద్ద టీవీలు అన్నమాట ఇక్కడ. చూడండి ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్ టీవీలు. ఇక్కడ అన్ని కూడా టీవీలు ఉంటాయన్నమాట. చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఇవన్నీ కూడా 4K టీవీలు అన్నమాట. HD కాదు, 4K టీవీలు అన్నమాట ఇవన్నీ కూడా కువైట్ వాళ్ళు మాత్రం ఇక్కడ తీసుకుంటారన్నమాట. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో టీవీలు, 4K టీవీలు అన్నమాట ఇవన్నీ కూడా. ప్రైస్ కూడా మంచి ఎక్కువగానే ఉంటాయి, ఎందుకంటే ఇవన్నీ 4K టీవీలు కాబట్టి, స్మార్ట్ టీవీ కాబట్టి మంచి ప్రైస్ ఎక్కువగా ఉంటాయన్నమాట. నేను ఇప్పుడు ఇంకో ప్లేస్కి వెళ్తున్నాను. ఇప్పుడు ఇక్కడ కూడా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకో ప్లేస్లోకి వచ్చానమాట. అక్కడి నుంచి మీకు తీస్తున్నాను చూడండి. చాలా పెద్ద మోల్ మాట ఇది. ఇటు పక్క చూసినా మనకు కనపడుతూనే ఉంటుంది అన్నమాట. చాలా పెద్దది మోల్ ఇది. చూడండి, ఇక్కడ మా మేడం గారు వాళ్ళ అమ్మాయి గారు ఇలా వచ్చారు. ఇప్పుడు చూడండి, షాప్ లోపలికి వెళ్తారు చూడండి, వాళ్ళే మా మేడం వాళ్ళ అమ్మాయి గారు అన్నమాట. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి ఇక్కడ. కువైట్ వాళ్ళందరూ కూడా ఇక్కడ కాఫీ తాగుతారన్నమాట. ఇక్కడే కూర్చుని మంచిగా ఎంజాయ్ చేస్తారన్నమాట ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, ఇటు పక్క అటు పక్క షాపులు అన్నమాట. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మరెన్నో వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోస్ మీకు అందిస్తూ ఉంటాను ఫ్రెండ్స్. Bye, thank you.